కేసీఆర్ ని అలా పార్టీని మూసిగా పాతి పెట్టి మురికి కుంపలు వేసి పడేస్తే ఆయన ఖాళీ గోటి సరిపోడంట. ముఖ్యమంత్రి అనే పదవికి, ముఖ్యమంత్రి అనే వారికి ఎవరు ఆ కుర్చీలో ఉన్న గౌరవం ఇవ్వాలి. కేటీఆర్ కి ఎంత అహంకారం అంటే ముఖ్యమంత్రి పట్టుకొని ఖాళీ గోటి అంటారా? నేను ఒకటే చెప్తున్నా, ktr మిస్టర్ బచ్చా గారివి, రేవంత్ రెడ్డి ఏలు కోటి కూడా పనికిరావు. మీ అయ్యా ఎమ్మెల్యే అయితే ఆ పేరు పెట్టి అమెరికా నుంచి వచ్చి 80 ఓట్లతో ఎమ్మెల్యే గెలిచినావు.
ఆ పిల్లానికి మెంటలైంది, ఆ పిల్లానికి మెంటలైంది.
బయటికి వెళ్ళాలి.